హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో అయితే నిన్న చూసారు కదా, ఇంకా వచ్చేసి అయితే నిన్న అయితే పెద్దమ్మ పండుగ దావత్ అయితే చూసారు కదా. నిన్న వంటలు ఫుల్ ఫుల్ అంటే ఫుల్ బిజీ బిజీగా ఉండే. ఇంకా వచ్చేసి అయితే మనమైతే ఇక నిన్న కొంచెం ఇక ఫుల్ తీద్దాం అనుకున్న వీడియో. ఇంకా నిన్న చుట్టాలు ఉండే, బాగా మంది ఉండే, హడావిడి హడావిడి ఉండే, ఇంకా తీయలేకపోయినాం. సో ఇంకా ఈ రోజు అయితే మేమే మిగిలిపోయినాం అందరం. ఇంకా ఇప్పుడు మళ్ళీ కొంచెం అన్నం సరిపోలేదు, వండుతున్నాము. బోకెలు తోముతున్నారు మా వాళ్ళు ఆల్రెడీ. ఆ బోకెలు తోముతూ చూపిస్తే ఇప్పుడు వంట కూడా వండుతారు. అక్కడ వంట కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక మా బావ తెలుసు కదా, ఇంకా హాయ్ చెప్పమని చెప్పుర్రి. హాయ్.
హాయ్.
ఓకే, పోతున్నాం ముందు. సో ఇక్కడైతే ఇక నిన్న తిన్న అన్ని బోకెలు బోకెలు ఉంటాయి కదా, అవన్నీ కడుగుతారు వీళ్ళు. ఫుల్ అంటే ఫుల్ బిజీ గురు. ఎవ్వరు చూడరు, ఒక్కొక్కరు ముఖం చూడరు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళైతే ఫుల్ అంటే ఫుల్ బిజీ గురు. ఈమె సీఎం బిడ్డే, సీఎం లెక్క చేస్తుంది. మై ఏడాకా అయింది రైస్? అవుతుందా? ఓకే అంటున్నా. రైస్ రాలే ఇంకా? బిర్యానీ అయితే కాదు కదా, వైట్ రైసే కదా. వైట్ అయ్యి వద్దు, బిర్యానీ వద్దు. వేసినట్టున్నావు కదా రైస్ ఇలా. ఓకే, ఇక్కడైతే ఇలా రైస్ అయితే వండుతురు. మన సౌజీ ఎక్కడ చూద్దాం. చిన్న, ఏం చేస్తారు మీరు అందరూ? ఏం చేస్తారు అందరు? ఏం చేస్తారు మీరు? వీడియోలో పిచ్చి పట్టిందా? చూస్తురా? చూడు. చిక్కే, హాయ్ రా. చికే, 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 హాయ్. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా, అమ్మతో మాట్లాడుతున్నా.
మాట్లాడుతున్నా. ఓకే, లోపల ఏం చేస్తారు అందరు? రీతి వెళ్ళు.
నిన్న వచ్చిన వాళ్ళు, నీ బిడ్డలు ఎవరు, ఏంది అని ఒక ఆమెను చూసింది కానీ ఆయన బోనాల పండుగ, దుర్గమ్మ పండుగ.
దుర్గా పండుగ అప్పుడు లేదా? ఇప్పుడు గీమె ఈడ ఉంది చూడు, ఇగో ఈ బుడ్డామె. వాళ్ళ అమ్మ పెద్దమ్మ తెలుసు. మొన్న నిన్న వచ్చిన కొత్త వాళ్ళు, నేను కూడా కొత్తగా చూసిన వాళ్ళని. చిన్నోళ్ళు, నేను కూడా కొత్తగా చూసిన వాళ్ళని.
ఆమెనేమో తెల్లగున్న జర పొడుగు, ఆమె కోడలు. జర పొడుగు ఈమె లేకున్నా ఆమె బిడ్డ.
అదే. ఆ? ఏం వేసుకుంది నువ్వు? ఒక గ్లాస్ కళ్ళేసినావా? ఒక గ్లాస్ కళ్ళేసినావా? ఫ్రెండ్స్ చూస్తారు కదా, సిగ్గుపడుతుంది ఘోరంగా. ఈమె హీరోయిన్ లెక్క సిగ్గుపడుతుంది. మా హీరోయిన్ చూడరు ఫ్రెండ్స్, ఇగో మేము తమ్ముళ్ళు పెడితే మేము. ఏ నాని, హాయ్ చెప్పురా. ఇగో హాయ్ చెప్పు మన వాళ్ళకి. మీరు డిస్కషన్ చేస్తారు ఏందో చూద్దాం. ఈ లోపల అయితే ఏం జరుగుతుంది చూద్దాం ఒకసారి. రెడీ అవుతారా ఇంకా? పెట్టుకోమంటారు ఫైనల్ గా? మీ బిడ్డ మీద అయిపోదా ఇంకా నీది? గేమే మీ బిడ్డ మీద అయిపోలే ఇంకా? ఏదామె పండుకుందా? ఆ.
బాగున్నారా మీరు? నేను బొట్టే పెట్టుకోలేదు, ఈయన వీడియో తీస్తుండు.
అయితే మా బావ అయితే సపరేట్ కూర్చుండు ఫ్రెండ్స్. అయితే ఏమైందో తెలుస్తలేదు, కొంచెం అలిగిండు అందరి మీద, కొంచెం అందరూ అర్థం చేసుకోవాలి మీరు కూడా జనాలను. అలిగిండవో ముఖం చిన్నగా అయింది, అర్థం చేసుకోరు ఫ్రెండ్స్ మీరు కూడా, ఎందుకంటే ఆయనను అర్థం చేసుకొని మీరైతే మంచిగా లైక్ కొట్టుర్రి. చూడుర్రి వీడియో అయితే మొత్తం మొత్తం వీడియో, ఈ వీడియో మొత్తం ఉంటాడు ఆయన. ఫైనల్ ఈ వీడియో మొత్తం అయిపోయేదాకా ఉంటాడు. రేపటి నుంచి తీసే వీడియో వస్తాడు రాడు కానీ ఇక తర్వాత వస్తాడు, కానీ ఇప్పుడైతే ఉంటాడు. మీరైతే పక్కా చూడరు ఫ్రెండ్స్ అందరూ, ఎందుకంటే మా ఫ్యామిలీ చాలా పెద్ద ఉంది కదా, అందరూ చూపిస్తుంది ఇలా, ప్రతి ఒక్కరు చూడరు ఇలా, ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళైతే ఎక్కడో అక్కడ చాలా బోరింగ్ గా కూర్చున్నారు అందరూ వచ్చేసి. ఇక మావాడైతే కొత్త పెళ్లి కూడా అవుతాడు ఇప్పుడు, చూపిస్తున్నా వాడిని. ఇక వీడే కొత్త పెళ్లి కూడా కాబోతున్నాడు. అయితే ఇక టైం వచ్చేదానికి ఇక అందరం మళ్ళా కలవాలంటే ఖచ్చితంగా వాని పెళ్లికి కలవాల్సి వస్తుంది కదారా. అరే ఒప్పుడా, అరే ఇప్పుడు ఇది అంతా అయిపోయిందా?
ముసలి
నెక్స్ట్ కలుసు ఎప్పుడు కలుస్తున్నాం మనం? నీ పెళ్లికే కదా ఇక. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, వాని పెళ్లికే కలవబోతున్నాం అందరం. ఏ ఇక అంత పెద్ద అంటే ఇంతమంది కలవాలంటే ఖచ్చితంగా పెద్ద నీ పెళ్లి పడితే వస్తాం ఇక అందరం. ఏ లేదు లేదు లేదు, నీ పెళ్లి చేసుకుంటే అందరు ఇక, లేకపోతే లేదు. అప్పటికి ఒక వారం రోజులు టెండర్ వేద్దాం ఇక, అందరం ఇన్నే ఉందాం, చేద్దాం. చూడరు ఫ్రెండ్స్, ఇక మాకు పిల్ల కూడా కావాలి. ఎవరైనా ఉంటే కామెంట్ చేయరు మా దాంట్లో, కామెంట్ బాక్స్ లో వేస్తే నేను రిప్లై ఇస్తా, ఓకేనా? పిల్లాడిని మంచిగా చూసుకోరి, ఇగో మంచిగా ఉన్నాడు వీడు, వాడే కామెంట్ చేయరు పిల్ల ఉంటే. ఏమైందిరా నీకు చెప్పు?
డ్రెస్సులు కావాలండి.
నీకు డ్రెస్ కొందా మరి ఇలా? ఎన్ని? రెండా ఒకటా? రెండా ఒకటా?
టూ ఏ టూ సరిపో, ఫైవ్
టూవా? అరే టూ ఎక్కడ తెద్దాం రా మళ్ళీ మనం?
ఫైవ్.
ఓకేనా, తెద్దామా?
ఒకటి మిడ్డీ, ఒకటి ఫ్రాకు, ఒకటి ఇది, ఒకటి అది.
అంతేనా? అన్నకు వద్దా వానికి?
అనకదు.
వాడు వద్దు కదా, నీ ఒక్కదాన్ని తీసుకో. నీకు ఏ మమ్మీ, అరే నీ అమ్మ వద్దురా, ఏ చేయలేకపోతే చిన్నగా. పోను పోను పోను, నేను కొడతా, అని కొడతా, అని కొడదు. ఇప్పుడు ఏం క్లాస్ చదువుతున్నావు?
ఉప్మా.
ఏం క్లాస్ చదువుతున్నావు? ప్రైవేటా? మీ అమ్మ ఆ స్కూల్ వేరే స్కూలా? మీ అమ్మ ఏ స్కూల్లో వస్తుంది? మీ అమ్మ వస్తుంది ఆ స్కూల్లో వేస్తుంది కదా పని కాదా? మీ స్కూల్ వేరేనా? మీ స్కూల్ వేరేనా? వేరేనా? మీ వాడు, మీ తమ్ముడు
ఇద్దరు ఒకటారు
ఇద్దరు ఒక దగ్గరేనా? నువ్వు ఎల్కనా?
మా ఇంటి ముందు.
నువ్వు ఎల్క అవుతున్నావు, ఎల్కేజీ అవుతున్నావా? ఓకే ఫ్రెండ్స్, చూస్తురుగా ఇంట్లో అయితే వాతావరణం అయితే ఇలా ఉంది. వచ్చేసి ఇక వీళ్ళంతా అడవిడి ఎక్కడో అక్కడ కొంచెం అందరు మొక్కలందరూ వాడిపోయినట్టు అయినాయి కదా. వీళ్ళందరూ కిక్ కావాలంటే ఏం చేయాలి తెలుసా? అందరికి మళ్ళీ ఒకసారి మటన్ చికెన్ పెట్టి తినబెట్టిన అనుకో సెట్ అయిపోతారు. కాకపోతే నేను తలకాయ కూర వండలేదు, ఇప్పుడు వండాలనుకుంటున్నాం.
ఇప్పుడు వంట చేస్తాడు.
ఇప్పుడు వంట చేయాలి, మై వంటాడు ఇవ్వాలి. ఇగో ఈమె ఇట్లా వీళ్ళైతే ఇప్పుడు ఏమంటారు, మనకు ఉల్లిగడ్డ అయితే అన్ని కోస్తారు. ఇగో గిన్నె మొక్కజొన్న మరి చూస్తాడు ఆయన, సిగ్గుపడుతుంది. ఓకే, అయితే ఇంకా మనం కూడా మన వీడియోలలో కూడా ఇంతవరకు ఎప్పుడు తలకాయ కూర ఉన్నప్పుడు ఎప్పుడు చూపించలే కదా. ఈ రోజు వచ్చేసి తలకాయ కూర మేము ఏ విధంగా ఉంటాం, మా స్టైల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈరోజు చూద్దాం ఇవాళ మన వీడియోలో. ఇంకా మేము అవి రెడీ చేస్తున్నాం, చూద్దాం అయితే ప్రాసెస్ అంతా. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంకా చూస్తారు కదా మా అనిత అయితే ఎంత కష్టపడుతుందో. మన ఇంటికాడ ఎప్పుడు దావత్ అనుకో, పని చెప్తే సాటు సాటు పోయి బుడిపురంలో పాలించి కూడా కూర్చుంటది. ఇగో ఈడ చూడరు, వాళ్ళ అవ్వగారు ఇక్కడ ఎట్లా చేస్తుంది పని, ఓ బగ్గా పని చేస్తుంది. పని పోతే అయిపోయింది ఇక్కడ, ఆడనేమో తిండిపోతూ ఈడనేమో పని పోతే అయింది. చూస్తారు కదా, అగో ఎట్లా కష్టపడుతుంది బాగా. తలకాయ జాపెడతా తోముతుంది అలా. తలకాయ కూర అయితే ఉండడానికి అయితే ప్లానింగ్ అని చెప్పినా కదా, ఇగో ఇక్కడ చేస్తున్నాం. శాఖ ఎందుకు? కొంచెం జర, ఆహా, గవి గవి తీసేస్తావా? ఏడు చాకేడు చాకట చాకేడు చాకి.
ఇలా ఉల్లిగడ్డలు కోస్తా.
కోపిస్తున్నా చెప్తున్నా. ఇది మీ పేరేం పేరు మరి? మీ పేరు, ఈ జుట్టు వేసుకున్న పేరేం పేరు? లాస్య. సో ఫ్రెండ్స్, అయితే వచ్చేసి తలకాయ కూర అయితే వండడం అయితే ఎలా అనేది చెప్పాను కదా. అయితే నేను కొంచెం బయటకు పని ఉండి పోయినా, ఇక టైం అయితే చెప్పి వేసేసినట్టు మా మహేష్. అయితే వచ్చేసి ఇదైతే ఫస్ట్ అయితే ఎలా చేసిందంటే వచ్చేసి మనకు ఉల్లిగడ్డ అయితే ఫస్ట్ వేసి నూనె పోసి ఉల్లిగడ్డ వేసి ఫ్రై కాగానే అందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పసుపు అలాంటివి వేసి తర్వాత వచ్చేసి కర్రీ వేసి ఇప్పుడు ఇది కూర వేసింది ఇలా. ఇప్పుడు ఇది మంచిగా బాయిల్ కావాలి. అంటే కుక్కర్లో ఉంటే ఇంకా ఈజీగా అయిపో. కుక్కర్లో అయితే అన్ని ఒకసారి కలిపి ఉప్పు కారం అన్ని కలిపి పెట్టొచ్చు. కాకపోతే ఇప్పుడు ఇక ఇలా అయితే చేసేసినాం, బాగుంటుంది ఇది. ఇప్పుడు మొత్తంలో ఇంకా ఎసరు పోసి అయిపోతుంది ఒక్కసేపు అయినాక. ఎసరు పోయావా ఇప్పుడు?
టైం పడుతుంది.
పోయావా? అయితే ఉడికేదాకా చూద్దాం. ఓకే, ఇంకా మనకి ఇలా కావాల్సిన అయితే వచ్చేసి మనకి ఇంకా కొత్తిమీర అండ్ ఐటమ్స్ అయితే అన్ని రెడీగా ఉన్నాయి. ఇంకా మేము కూడా తినలేదు. వీళ్ళైతే ఎలా చేస్తారు చూద్దాం అక్కడైతే. మళ్ళీ కుండలు ఏం చేస్తారు? కాదు, ఏం చేస్తారు అంటున్నావు వీటిని? ఊరికి చేసి. ఓకే ఫ్రెండ్స్, అయితే వచ్చేసి ఇప్పుడైతే మనకు అది ఉడకనే ఉడికింది. కొంచెం లైట్గా ఉప్పు కారం వేసే టైం అయింది. ఉప్పు కారం వేస్తున్నాం, దానికి తగినంత వేసుకోవాలి. మేమైతే ఈ తలకాయ తగ్గట్టు వేస్తున్నాం ఇక్కడ. 2 చెంచాలా? 3 వేస్తావా? 3 చెంచాలు ఫ్రెండ్స్, ఎందుకంటే తలకాయ కూర కదా, కొంచెం హార్డ్గానే ఉండాలి కారం. కానీ ఇప్పుడే స్మెల్ అయితే ఎగ్దమ్ వస్తుంది అసలు. ఇంకా అయినాక ఎట్లా చూడాలి దీన్ని అసలు. ఇప్పటికే స్మెల్ ఒక రేంజ్లో వస్తుంది. అలా అయితే మంచిగా కారం ఉప్పు కారం వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి అలా.
ఇప్పుడు కొద్దిసేపు ఇట్లా కొంచెం ఉడికినాక వాటర్ పోయినా? ఇప్పుడే వేస్తావా?
కొద్దిగా అయినాక వేద్దాం.
కొద్దిసేపు ఈ ఉప్పు కారం అనేది ముక్కకు పట్టాలి ఫ్రెండ్స్. పట్టినాక మనమైతే దీనికి అప్పుడు కొన్ని దీనికి ఉడికే మందంలో వాటర్ పోసుకోవాలి. కొంచెం టైం ఎక్కువ ఎక్కువ పడుతుంది ఇట్లా. పప్పు కుక్కర్ అంటే ఒక 7 విజిల్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, అయితే వచ్చేసి మనము ఇప్పటిదాకా చెప్పిన కదా ఉప్పు కారం వేసినాక నీళ్ళు వేయాలని చెప్పేసి నీళ్ళు పోసినాం. అందుకే ఇప్పుడు చూపిస్తున్నా. ఇలా అయితే తగినన్ని అయితే నీళ్ళు పోసుకోవాలి. అంతే, చాలా సేపు ఉడుకుతుంది తలకాయ కూర కాబట్టి. కొంచెం మళ్ళీ కొంచెం ముదురులా కూడా ఉంది ఆట, ఇంకా కొంచెం మెల్లనే ఉడుకుతుంది. స్మెల్ అయితే ఏకదమ్ అంటే ఏకదమ్ వస్తుంది. ఇలా అయితే తలకాయ కూర ఈజీగా వండుకోవచ్చు ఫ్రెండ్స్, మీరైతే కావాలనుకుంటే. ఓకే, చూడండి, ఓ, కనిపిస్తుంది కదా, చూపిస్తాను, మొత్తం చూపిస్తా. ఒకసారి బట్ట పట్టిస్తా, కాలుతుంది అది. చెంచాలో మంచిగా కలపకుండా ఉప్పు కారం వేసి మంచిగా కలపకుండా.
ఇదేనా చూడు. టేస్ట్ చూడు.
కొంచెం టేస్ట్ చేద్దాం, ఉప్పు కారం ఎలా ఉందనేది. స్మెల్ అయితే ఎక్దమ్ ఉంది, అదిరిపోయింది స్మెల్ అయితే, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా అయితే తలకాయ కూర వండుకోరి, చూపించాం కదా. ఇంకో కొంచెం నెక్స్ట్ టైం చేసిన మంచిగా చూపిస్తా. ఇలా తలకాయ కూర ఈజీగా వండుకోవచ్చు మీరైతే. ఇలా అయితే కొంచెం లేట్ అవుతుంది కానీ ఇందాక చెప్పినా కదా, పప్పు కూర వేసి ఇంకా హైలైట్ వస్తుంది కానీ టైం పడుతుంది దీనికి. కానీ టేస్ట్ మాత్రం ఎగ్దాం ఉండి మమ్మాయి సూపర్ ఉంది. ఇంకా మాకైతే స్మెల్ ఇప్పటిదాకా స్మెల్ గురించి చెప్పినా కదా హైలైట్ ఉంటుందని, కానీ ఇప్పుడైతే స్మెల్ కంటే ఎక్కువ నాకు టేస్ట్ చేస్తేనే హైలైట్ అనిపిస్తుంది. ఇంకా ఉడికినాక ఎగ్దాం ఉంటుంది. సో ఇదంతా ఎసరైతే మొత్తం పోవాలి. ఈ ఎసరు మొత్తం పోతేనే ఉడికినట్టు. ఇక పలచగా అనిపిస్తుంది కదా అంత ఎసరు అయితే ఇదంతా. ఇలా అయితే మొత్తం మంచిగా ఉడకబెట్టాలి దీని అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతే. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి.